Mahabharatamlo మొదటి ఘట్టం మొదలయ్యేది నైమిషారణ్యంలో. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఉన్న పుణ్యక్షేత్రం నైమిషారణ్యం. ఒకప్పుడు మహర్షులు తపస్సు చేసుకునే తపోభూమి నైమిషారణ్యం. అక్కడ శౌనకముని సత్రయాగం చేస్తున్నాడు. మునులు పండితులు చాలామంది ఆ కార్యక్రమానికి వచ్చారు. రోమహర్షణ అనే గొప్ప మహర్షి కుమారుడు ఉగ్రశ్రవసు. అతను వేదవ్యాసుడి శిష్యుల్లో ఒకరు. ఆ యజ్ఞం జరిగేటప్పుడు నైమిషారణ్యానికి వచ్చిన ఋషులకు మహాభారతాన్ని ఉగ్రశ్రవసు చెప్పాడు. జనమేజయ రాజుకి మహాభారతాన్ని వైశంపాయనుడు చెప్పాడు. అప్పుడు ఉగ్రశ్రవసు కూడా ఆ మహాగాథను విన్నాడు. అలా తాను విన్నదాన్ని ఉగ్రశ్రవసు నైమిషారణ్యంలో ఋషులకు చెప్పాడు. అలా వ్యాస మహాభారతాన్ని ఉగ్రశ్రవసు ఋషులకు చెప్పడంతో మహాభారతంలో ఆది పర్వం మొదలవుతుంది. అందులో మహాభారతాన్ని మొట్టమొదట విన్న జనమేజయ చరిత్ర మొదటి ఘట్టం. ఎవరి జనమేజయుడు? mahabharata యుద్ధం ముగిశాక యుధిష్ఠిరుడు రాజయ్యాడు. యుద్ధంలో అందరూ మరణించారు. అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్తు మాత్రమే పాండవుల వారసుడిగా బతికి ఉన్నాడు. అంటే అర్జునుడి మనవడు. అలా యుధిష్ఠిరుడి తర్వాత పరీక్షిత్తు, పరీక్షిత్తు తర్వాత అతని కుమారుడు జనమేజయ హస్తినాపుర చక్రవర్తులయ్యారు. జనమేజయ హస్తినాపురంలో ఒక యాగం చేశాడు. ఆ యాగానికి ఉదంక అనే ఋషి వచ్చారు. తక్షక అనే సర్పరాజు వల్లే నీ తండ్రి పరీక్షిత్తు మరణించాడని జనమేజయకు ఉదంక మహర్షి చెప్పారు. సర్పయాగం చేసి తక్షకుడితో సహా మొత్తం సర్పజాతిని నాశనం చేయాలని ఉదంకుడు జనమేజయకు సలహా ఇచ్చాడు. ఇంతకీ తక్షకుడెవరు? ఈ భూమి మీద ముఖ్యమైన జీవజాతులను సృష్టించింది కశ్యప మహర్షి. ఆయన తన 13 మంది భార్యల ద్వారా ఈ భూమికి అవసరమైన జీవాలను సృష్టించాడు. ఇప్పుడు మనం చెప్పుకునే జెనెటికల్ ఇంజనీరింగ్ని ఆయన ఏనాడో చేసి చూపించాడు. అలా కశ్యపుడి 13 మంది భార్యల్లో కద్రువ ఒకరు. ఆ కద్రువే సర్పజాతికి మూలం. కద్రువకు ఆదిశేషు, తక్షక, వాసుకి, కర్కోటక ఇలా శక్తివంతమైన సర్పాలు జన్మించాయి. విష్ణువు పానుపుగా ఆదిశేషు, క్షీరసాగర్ మథనంలో తాడుగా వాసుకి మనకు తెలుసు. ఒకసారి కద్రువ ఆదేశాన్ని తమ బిడ్డలైన సర్పాలు పాటించలేదు. అప్పుడు ఎప్పుడైతే జనమేజయ చక్రవర్తి సర్పయాగం చేస్తాడో ఆనాడు మీ జాతి నాశనమవుతుందని కద్రువ శపించింది. అంటే తల్లే బిడ్డలను శపించింది. మరి తమను తాము కాపాడుకోవడం ఎలా అని సర్పజాతి ఆలోచించింది. అప్పుడు భవిష్యత్తులో ఆస్తిక అనే ఋషి జన్మిస్తాడని, అతను సర్పయాగాన్ని ఆపి నాగజాతిని కాపాడతాడని దేవతల ద్వారా ఈ సర్పాలకు తెలుస్తుంది. ఆ ఆస్తిక మహర్షి వయసులో చిన్నవాడే అయినా జ్ఞానంలో గొప్పవాడు. అతను నాగజాతికి చెందినవాడే. సర్పరాజు వాసుకి చెల్లెలు జరత్కారు. ఆమెను అదే పేరున్న జరత్కార అనే మహర్షి వివాహం చేసుకున్నాడు. వారిద్దరి కుమారుడే ఆస్తిక మహర్షి.
ఇక హస్తినాపురంలో జనమేజయుడు పరిపాలిస్తున్న కాలంలోకి వద్దాం. తన తండ్రి పరీక్షిత్తు తక్షకుడి వల్ల మరణించాడని జనమేజయకు తెలిసింది కదా. అసలేం జరిగిందని జనమేజయుడు తన మంత్రులను అడిగాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్ర భార్యాభర్తలు. వారి కుమారుడు అభిమన్యుడు. అభిమన్యుడు విరాటరాజు కుమార్తె ఉత్తరను వివాహం చేసుకున్నాడు. అభిమన్యుడు ఉత్తరల కుమారుడు పరీక్షిత్తు. పరీక్షిత్తుకి వేట అంటే చాలా ఇష్టం. ఒకరోజు పరీక్షిత్తు వేట కోసం అడవిలో చాలా దూరం వెళ్ళాడు. అక్కడికి దగ్గరలో ఒక ఆశ్రమం ఉంది. అది శమీక మహర్షి ఆశ్రమం. అతను మౌనముద్రలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అప్పటికే అలసిపోయి ఉన్న పరీక్షిత్తు అక్కడ నీటి కోసం చూస్తున్నాడు. శమీక మహర్షిని అడిగాడు. తపస్సులో ఉన్న శమీక మహర్షికి పరీక్షిత్తు వచ్చింది కూడా తెలీదు. కావాలనే మహర్షి నిర్లక్ష్యం చేస్తున్నాడని పరీక్షిత్తుకి కోపం వచ్చింది. అతణ్ణి అవమానించాలని అనుకున్నాడు. అప్పటికే కలి ప్రభావం ఉంది. కలి ప్రభావంతో ఉన్నవారు ఎలా ప్రవర్తిస్తారో చెప్పే స్టోరీ ఇది. అంతటి గొప్ప చక్రవర్తి పరీక్షిత్తు కూడా సంయమనం కోల్పోయాడు. పక్కనే చచ్చిన పాము ఒకటుంటే ఆ పాముని శమీక మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయాడు. ఈ విషయం శమీక మహర్షి కుమారుడు శృంగికి తెలిసింది. పరీక్షిత్తు చేసిన పనికి శృంగికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో చచ్చిన పాము మెడలో వేసి తన తండ్రిని అవమానించాడు గనుక ఆ రోజు నుంచి ఏడో రోజు పరీక్షిత్తు మహారాజు తక్షక అనే పాము కాటు వల్ల మరణించుగా కాని తీవ్రంగా శపించాడు. కాసేపటికి శమీకుడు కళ్ళు తెరిచి చూశాడు. జరిగిన విషయం తెలుసుకున్నాడు. చక్రవర్తిని శపించడం తప్పని, ఋషులకు కోపం ఉండకూడదని శృంగికి చెప్పాడు. తన శిష్యుల్లో ఒకరిని పిలిచి తొందరగా పరీక్షిత్తు మహారాజు దగ్గరకు వెళ్ళి ఈ శాపం గురించి తెలియజేయాలని ఆదేశించాడు. శాపం గురించి తెలుసుకున్న పరీక్షిత్తు భయపడిపోయాడు. అప్పటికే తాను చేసిన తప్పుకి కుమిలిపోతున్నాడు. ఇప్పుడు ఈ విషయం తెలిసి భయపడ్డాడు. ఏ సర్పాలు చేరలేని ఒక అద్భుతమైన ఒంటి స్తంభం మేడను రాత్రికి రాత్రి కట్టించుకొని ఆ 7 రోజులు అందులో ఉండాలని నిర్ణయించుకున్నాడు. మంత్రులను, వైద్యులను అందరినీ తన దగ్గరే ఉండమన్నాడు. శృంగి శాపం విన్న తక్షకుడు పరీక్షిత్తును చంపడానికి మారువేషంలో బయలుదేరాడు. దారిలో కశ్యప అనే మరో బ్రాహ్మణుడు తక్షకుడికి కనపడ్డాడు. మాటల సందర్భంలో తనకు ఎలాంటి పాము విషాన్నైనా విరిచే శక్తి ఉందని చెప్పాడు. అప్పుడు తాను తక్షకుడిని అని కశ్యపకి నిజరూపం చూపించి ఒక చెట్టుని కాటేశాడు. ఆ చెట్టు క్షణాల్లో బూడిదైంది. కశ్యప తన మంత్రశక్తితో ఆ చెట్టును మళ్లీ క్షణాల్లో బతికించాడు. ఈ కశ్యపుడు పరీక్షిత్తు దగ్గరకు వస్తే తన పని జరగదని తక్షకుడికి అర్థమైంది. నువ్వు వెళ్ళిపోతే ఊహించనంత ధనం ఇస్తానని ఆ కశ్యపుడికి ఆశ చూపించాడు.
పేదరికంలో ఉన్న కశ్యప ధనం కోసమే పరీక్షిత్తు దగ్గరకు వెళుతున్నాడు. అంతకన్నా ఎక్కువ డబ్బు వస్తోంది కనుక ధనం తీసుకొని ఆ ముని వెళ్ళిపోయాడు. ఇక తక్షకుడికి అడ్డు తొలగిపోయింది. మరణం రాసిపెట్టి ఉంటే ఎవ్వరూ ఆపలేరు. తల రాత ఉంటే ఎంతటి ప్రమాదం జరిగినా మరణం రాదు. కశ్యపను చూశాక ఇలాంటి వారిని ఖచ్చితంగా పరీక్షిత్తు పిలిపించి ఉంటాడని తక్షకుడికి అనుమానం వచ్చింది. అప్పుడు తనతో పాటు వచ్చిన నాగకుమారులను కామరూప విద్యతో బ్రాహ్మణులుగా మార్చాడు. వారికి కొన్ని పళ్ళు ఇచ్చి పరీక్షిత్తుకి ఆశీర్వచనం చేసే సమయంలో ఇవ్వాలని చెప్పాడు. పరీక్షిత్ ఒంటి స్తంభ మేడ మీదే ఉన్నాడు. అతని చుట్టూ వేదాధ్యయనం చేస్తున్న బృందం, అలాగే మంత్రులు, వైద్యులు, అనుక్షణం కాపాడే సైన్యమున్నారు. ఆ రోజు ఏడో రోజు. సూర్యాస్తమయానికి కొంచెం సమయమే ఉంది. ఆ దినం దాటిపోతే శాపం తప్పిపోయినట్టే అనుకున్నాడు పరీక్షిత్తు. సరిగ్గా అప్పుడే తక్షకుడు పంపిన బ్రాహ్మణులు పరీక్షిత్తు దగ్గరకు వచ్చి పళ్లను ఇచ్చి ఆశీర్వదించారు. వాటిలో ఒక పండు మాత్రం తాను ఉంచుకొని మిగిలినవి పక్కన పెట్టేశాడు. ఆ పండుని తినాలని కోశాడు. మధ్యలో ఒక చిన్న పురుగు పరీక్షిత్తుకు కనిపించింది. చూస్తూ ఉండగానే అది మహాసర్పంగా మారింది. అతడే తక్షకుడు. తక్షకుణ్ణి చూసి అక్కడున్న వారు భయంతో పారిపోయారు. వెంటనే తక్షకుడు పరీక్షిత్తుని కాటు వేశాడు. ఆ విష ప్రభావానికి పరీక్షిత్తుతో సహా ఒంటి స్తంభపు మేడ కాలి బూడిదైపోయింది. అలా పరీక్షిత్తు మరణించాడు. అప్పటికి పరీక్షిత్తు కుమారుడు జనమేజయ చిన్నవాడు. ఆ తర్వాత కొన్నేళ్లకు జనమేజయ హస్తినాపురం చక్రవర్తి అయ్యాడు. తన తండ్రికి జరిగిన దారుణాన్ని విన్న జనమేజయ రగిలిపోయాడు. పరీక్షిత్తు మరణానికి కారణమైన తక్షకుడితో పాటు అసలు సర్పజాతే ఉండకూడదని అనుకున్నాడు. అందుకు సర్పయాగం చేయాలని అనుకున్నాడు. మరి ఆ సర్పయాగం ఘట్టంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.